గృహయోగం పరిహారాలు. కొన్ని సందర్భాల్లో మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బును అదేవిధంగా బ్యాంకు లోన్ లాంటి తీసుకుని ఏదైనా కూడా ఒక ఇల్లు కొనుక్కుందాం అని చెప్పి మనం అడ్వాన్స్ ఇవ్వడం, కొన్ని సందర్భాల్లో పూర్తి మొత్తాన్ని మనం చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత కొంతకాలం తర్వాత మనకు ఆ ల్యాండ్ ఏదో లిటిగేషన్లో ఉంది అనేటువంటి ఒక ప్రాబ్లం ఎదురవుతుందండి. నిజంగా ఈ విధంగా జరగడం బాధాకరమైన అంశంగా చెప్పవచ్చు. ఎందుకంటే కష్టపడి ఆల్రెడీ కొనుక్కున్నాము, దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నాము, అదేవిధంగా అడ్వాన్స్ కూడా చెల్లించిన సందర్భాల్లో కూడా ల్యాండ్ లిటిగేషన్లు కొంతమంది ఎదుర్కొంటూ ఉంటారు. అంటే అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత తెలుస్తుంది వాళ్ళకి ఆ ల్యాండ్ ఏదో లిటిగేటెడ్ ప్రాపర్టీ అని చెప్పేసి. ఇటువంటి సమస్య ఎవరికైతే బాగా అధికంగా ఉందో, అంటే స్థిరాస్తి కొందాం అని చెప్పి కొనుక్కునే ప్రయత్నాలు చేస్తూ ఎవరికైతే ఆ ల్యాండ్కు సంబంధించిన సమస్య ఉందని తెలిసిందో అటువంటి వారు, లేదా ల్యాండ్ కొనుక్కున్న తర్వాత అది గృహం ఏదే గృహం కావచ్చు, లేదా ఏదైనా కూడా స్థలం కావచ్చు, ఏదైనా కూడా కావచ్చు, అంటే ఇక్కడ స్థిరాస్తి అంటుంటాం. అటువంటిది కొన్న తర్వాత లిటిగేషన్ ఎవరైతే ఎదుర్కొంటున్నారో, కోర్టు కేసులు లాంటివి ఎవరైతే ఎదుర్కొంటున్నారో అటువంటి వారు పాటించాల్సిన చక్కటి పరిహారం ఏంటంటే, ల్యాండ్ లిటిగేషన్స్ ఏమన్నా ఉంటే అవి తొలగిపోవడం కోసం మనం చేయాల్సింది అంటే కనీసం నలభై రోజుల పాటు ఆ ల్యాండ్ యజమాని ఎవరైతే ఉన్నారో, అంటే ఎవరి పేరుందైతే ఆ భూమి కానీ ఇల్లు కానీ రిజిస్టర్ అయిందో ఆ వ్యక్తి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళే ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు వెళ్ళేటప్పుడు కొద్దిగా సింధూరం ఉంటుంది కదండి, స్వామివారికి సింధూరం అంటే చాలా ఇష్టం కదా, కొద్దిగా సింధూరాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఆలయంలో స్వామివారికి ఇచ్చి మనసులో సంకల్పం చెప్పుకునే ప్రయత్నం చేయాలి. స్వామి, ఈ విధంగా నేనైతే ఒక ల్యాండ్ లేదా ఒక ఇల్లు కొనే ప్రయత్నం చేశాను, అందులో ఈ విధంగా నాకు సమస్య వచ్చింది, అది తీరాలని చెప్పి కోరుకుంటూ సింధూరాన్ని స్వామివారి గుళ్ళో సమర్పించాలి. ఆ తర్వాత ఆలయంలో కూర్చొని కాసేపు హనుమాన్ చాలీసా స్తోత్రాన్ని యథాశక్తిగా పఠించి ఇంటికి తిరిగి వచ్చే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా కాన చేస్తే తప్పకుండా కూడా వారి కోరిక నెరవేరుతుంది. ఎన్ని రోజులు చేయాలనే విషయానికి వస్తే మన సమస్య తీవ్రతను బట్టి మనం నిర్ణయం తీసుకోవచ్చు. కనీసం నలభై రోజుల పాటు క్రమం తప్పకుండా చేస్తే తప్పకుండా కూడా మంచి ఫలితం వస్తుంది. అలా రోజు వెళ్ళలేమండి అని చెప్పి అనుకునేవారు కనీసం మంగళవారం పూట వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా ఒక ఇరవై ఒక్క మంగళవారాలు వారు వెళ్ళే ప్రయత్నం చేస్తే కూడా వారి కోరిక సాధ్యమైనంత వరకు కూడా స్వామివారి యొక్క అనుగ్రహంతో నెరవేరుతుంది అని చెప్పవచ్చు.